ఇది మనందరం తెలుసుకోవాల్సిన ఒక చిన్న కథ. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఇద్దరు లైఫ్లో గొప్పగా అచీవ్ చేశారు. ఒకళ్ళు గౌరాంగ దాస్, ఆయన స్వామీజీ, స్పిరిచువల్ గురు, హిందూ మాంక్ అని చెప్పొచ్చు, ఇస్కాన్ స్వామీజీ. ఆయన చాలా స్పీచెస్ ఇస్తుంటారు, చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు. ఈయన ఐఐటి బాంబేలో చదువుకున్నారు. అదే ఐఐటిలో ఆయన బ్యాచ్మేట్ సుందర్ పిచాయ్, మనందరికి తెలుసు, గూగుల్లో టాప్ పొజిషన్లో ఉన్నారు. సుందర్ పిచాయ్ అంటే చాలా మంది యూత్కి ఆదర్శం, అంత స్థాయికి రావాలని కోరుకుంటారు. చాలా సంవత్సరాల తర్వాత, అంటే ఫ్రెండ్స్గా ఉన్న చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా రీసెంట్గా తిరిగి కలిశారంట. కలిసినప్పుడు గౌరంగా దాస్ గారిని చూసి సుందర్ పిచాయ్ గారికి ఒక డౌట్ వచ్చిందంట. నువ్వు అంతే యంగ్గా ఉన్నావేంటి, అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు అలానే ఉన్నావు, నీ ఏజ్ అసలు పెరగలేదని చెప్పి గౌరంగా దాస్ గారిని సుందర్ పిచాయ్ అడిగారంట, దీని రహస్యం ఏంటి అని చెప్పి. దానికి గౌరంగా దాస్ గారు ఒక ఆన్సర్ చెప్పారంట. నేను దేవుడితో డీల్ చేస్తాను, నువ్వు గూగుల్తో డీల్ చేస్తావు. గూగుల్ అనేది స్ట్రెస్ క్రియేట్ చేస్తే దేవుడు అనేవాడు రిలీవ్ చేస్తాడు స్ట్రెస్ నుంచి అని చెప్పి చెప్పినప్పుడు సుందర్ పిచాయ్ ఒక నిమిషం ఆలోచించారంట. నిజమే, వర్క్ ప్రెషర్ మనం ఎంత తీసుకుంటాం, వర్క్ ప్రెషర్ ఎంత ఎక్కువ తీసుకుంటే మనం అంత ఫాస్ట్గా ఏజ్డ్ అయిపోతాం అనమాట. ఎంత అయినా సరే, మనం ఎంత వర్క్ ఉన్నా సరే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. బయట మన శరీరం వర్క్ చేస్తున్న ఇంటర్నల్గా ఇన్నర్ పీస్ అనేది మనకి చాలా అవసరం అని చెప్పి గౌరంగ దాస్ గారు చాలా మీటింగ్స్లో చెప్పారు.